ఎంత గొప్పోడైనా ఎన్ని పైసలున్నా లవణమన్నమే తింటాడు. అట్లనే ఎంత ఉన్నోడైనా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే గుడికే పోతాడు. ఆఖరికి అంబానీ అయినా ఏడుకొండల వెంకన్నను చూడాలనుకుంటే తిరుమలకు వస్తాడు. కానీ జలగన్న మాత్రం ఆ వెంకన్న గుడినే సెట్టింగు వేయించుకొని దండాలు పెట్టిండు. దేవుని కోసం జంటగా గుడికి పోవాల్సినోడు జంటగా పోలేక ఆ దేవుళ్ళనే తన ఇంటికాడ సెట్టింగ్ వేయించుకున్నాడు. ఎంత బలిసినోడు చూడుర్రి జలగన్న. అంబానీ అదానీల కంటే కూడా ఉన్నోడు. అవతల అంగన్వాడీ టీచర్ల జీతాలకు దమ్మిడి ఇయ్యనంటున్నాడు గాని ఇటు సంక్రాంతి పండుగకు ఇంటికాడ ఐదు కోట్లతోని సెట్టింగ్ వేయించుకున్నాడు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని నాయకుల మీద జోకులు వేసుకొని నవ్వుకున్నారు. మీ బిడ్డను మీ బిడ్డను అని చెప్పుకునేటోడు ప్రజల మధ్యలకు వచ్చి అందరితోని కలిసి పండుగ చేసుకునేది ఉండే. మరి చుట్టుముట్టు గోడలు కట్టుకొని బందోబస్తు పెట్టుకొని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్లకుండా పెద్ద భక్తుని లెక్క బిల్డప్లు ఇచ్చిండు. అయ్యగారు తీర్థమిస్తే తాగాలనో నెత్తి మీద పోసుకోవాలనో తెలియదు. ఎందుకు డ్రామాలు ఆడతారో ఏమో మరి. ఐదు కోట్లు పెట్టి సినిమా సెట్టింగ్ వేయించుకున్న జలగన్న కంటే పెత్తందారుడు ఈ రాష్ట్రంలో ఇంకెవరన్నా ఉన్నారా? ఆలోచించుకోండి.